హాయ్ ఫ్రెండ్స్, త్రీ ingredients తో చాలా తక్కువ టైంలో అయిపోయే Oreo కేక్ని ఎలా చేయాలో చూద్దాం. దీనికి మనకి నాలుగు Oreo biscuit ప్యాకెట్స్ కావాలి. వాటిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనిలో ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుని, అలాగే కాచి చల్లార్చిన పాలని మనం కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. నాలుగు బిస్కెట్ ప్యాకెట్స్కి నాకు ఒక కప్పు పాలు అయితే పట్టాయి. ఒకే డైరెక్షన్లో మాత్రం కలపాలండి, మనం ఎలా పడితే అలా కలిపేయకూడదు. మనం ఈ cake బ్యాటర్ని ఎంత బాగా కలిపితే మనకి cake అనేది అంత స్పాంజ్లా వస్తుంది. ఇలా కలిపిన ఈ మిశ్రమాన్ని మనం cake టిన్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక cake టిన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని ఉంటే మనం బటర్ పేపర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకున్నా ఏమీ అతుక్కోకుండా వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న cake బ్యాటర్ ఉంది కదా, దాన్ని వేసుకోవాలి. ఈ cake బ్యాటర్ వేసిన తర్వాత ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఒకసారి టిన్ని ట్యాప్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని దాన్ని ఒక టెన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకోవాలి. తర్వాత ఈ cake టిన్ తెచ్చి దీని మీద పెట్టి thirty to forty five minutes వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. మనం ఒక థర్టీ మినిట్స్ అయిన తర్వాత ఒకసారి టూత్పిక్ పెట్టి ఉడికింది లేదా అనేది టెస్ట్ చేసుకోవాలి. మనకి స్టిక్ ఇలా అతుక్కుంటుంది కదా, అంటే ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ ఉడికించుకోవాలి. మళ్ళీ ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చూస్తున్నానండి. చూడండి, ఇప్పుడు అతుక్కోకుండా వచ్చేసింది కదా, అంటే cake రెడీ అయిపోయినట్లే. దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Oreo cake రెడీ. మీకు చూపిస్తాను చూడండి, ఇప్పుడు cake ఎంత బాగా వచ్చిందో చూసారా. మన cake టిన్ కూడా చూడండి, అసలు ఏమీ అతుక్కోకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది. మనం కావాలంటే ఇలా అయినా తినేయచ్చు, లేదంటే పైన చాక్లెట్ సిరప్ వేసుకుని తినచ్చు. ఏ విధంగా తిన్నా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి కేక్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.